పెదపూడి మండలం గొల్లల మామిడాడు డిఆర్కే రెడ్డి ఫిజికల్ ఎడ్యుకేషన్ కళాశాలలో ఈరోజు జరిగిన ఫ్రెషర్స్ డే సెలబ్రేషన్స్ లో ముఖ్య అతిథిగా Rajamahendravaram urban development authority chairman Boddu Venkataramana Chowdary పాల్గొని ప్రసంగించారు. ఫిజికల్ ఎడ్యుకేషన్ లో చేరడం వల్ల సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందవచ్చని తెలిపారు. ఒక దేశం బాగుపడాలంటే అక్కడి యువత ఆరోగ్యవంతంగా ఉండాలన్నారు. ఆరోగ్యపరంగా మనం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలు అన్ని మన జీవన శైలిలో వస్తున్న మార్పుల కారణంగానే వస్తున్నాయని తెలిపారు. గొల్లల మామిడాడ ఎడ్యుకేషన్ సొసైటీ గౌరవ అధ్యక్షుడు డిఆర్కే రెడ్డి మాట్లాడారు. యువత ఆరోగ్యంగా ఉన్నప్పుడే దేశం పురోగ అభివృద్ధి చెందుతుందని తెలిపారు. తమ ఫిజికల్ ఎడ్యుకేషన్ కళాశాల ద్వారా ఆదర్శవంతమైన వ్యాయామ ఉపాధ్యాయుల్ని సమాజానికి అందించాలన్నదే తమ కోరిక అని డిఆర్కే రెడ్డి పేర్కొన్నారు. ఫిజికల్ ఎడ్యుకేషన్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సభ్యుల శివనారాయణ రెడ్డి సభ అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో డిఎల్ రెడ్డి డిగ్రీ కళాశాల principal doctor T Srinivasa Reddy, D S junior కళాశాల ప్రిన్సిపల్ పి త్రివేణితో పాటుగా ఆయా కళాశాల అధ్యాపక బృందం, ఫిజికల్ ఎడ్యుకేషన్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఫ్రెషర్స్ డే సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి.
ముఖ్య అతిథిగా నన్ను ఆహ్వానించినందుకు కాలేజ్ యాజమాన్యానికి, ముఖ్యంగా డిఆర్కే రెడ్డి గారికి, ప్రిన్సిపల్ శివనారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా వైస్ ప్రిన్సిపల్ గారు వెంకటరమణ గారికి, ఇక్కడ మరొక ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రాజారెడ్డి గారికి, ఇతర కాలేజ్ ప్రిన్సిపల్కి, టీచర్స్కి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడ ఇంజనీరింగ్ చేయాలని పరుగు పరుగులు పెట్టకుండా, లేదా మెడికల్ కాలేజ్కి వెళ్ళాలని పరుగులు పెట్టకుండా ఫిజికల్ ఎడ్యుకేషన్ చేయాలని చెప్పేసి ఇక్కడ స్టూడెంట్స్గా జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి అభినందనలు. ఎందుకంటే ఇప్పటికే నలుగురు మాట్లాడారు, చాలా చక్కగా మాట్లాడారు మన స్టూడెంట్స్. అందులో వారు చెప్పడం జరిగింది, ఈ ప్రొఫెషన్లో మనకున్నటువంటి మానసిక ఆనందం కానీ, ఆదాయం కానీ, ఇవన్నీ అన్నీ సంపూర్ణంగా వస్ రావచ్చు అనే ఒక మెసేజ్ అయితే ఒకరు చెప్పారు, చాలా బాగా చెప్పారు. మీరంతా చూస్తున్నారు, ఒక దేశం బాగుపడాలంటే అక్కడ యువత ప్రొడక్టివ్గా ఉండాలి. మన దేశంలో ఇప్పుడు చూస్తే మొన్నే ఒక స్టా
Thank you sir.
বহুদিনের ভালোবাসা কেমনে ভুলে যাবে, অন্য ছেলের সাথে তুই কেমনে ঘর। সঞ্জীব বলে ভালোবাসা কেউ করো না, ভালোবাসা জীবন মানে শেষে নাই জানা। নইলে বন্ধু এবার তোরা কেমন যাবি রে?